తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ప్రజా ఎన్ కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజెస్ అండ్ వార్తా విశేషాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. సో ముందుగా వ్యూవర్స్ అందరూ దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ యొక్క సోషల్ మీడియాస్లో ఈ యొక్క వీడియోని షేర్ చేయవలసిందిగా కోరుతాను. వార్తా వివరాల్లోకి వెళ్దాం. ఎంత అణచబడిన ఆకాశమంత ఎత్తుకు ఎదిగిన ప్రపంచ మేధావి, రాజకీయంగా కుట్రలు చేసి ఎన్నికల్లో తనని ఓటమి పాలు చేసిన ఎందరినో తన అక్షరాలతో పార్లమెంటుకి, అసెంబ్లీకి పంపిన మహనీయులు. భారత భూమిలో ప్రకృతిలో ఉన్న ప్రతి జీవి హక్కుల కోసం ఆలోచన చేసే అక్షర ఆయుధం అంబేద్కర్. గత పాలకులు నీకు భారతరత్న అవార్డు ఇవ్వకపోవచ్చు, కానీ ప్రతి భారత మాత ముద్దు బిడ్డల కష్టాల కన్నీళ్లు తుడిచే రత్నాన్ని నీవే బాబా సాహెబ్. వాస్తవానికి నిజమిది. ఈనాడు జీవ జంతువుల గురించి కూడా ఈనాడు ఆ సెక్షన్లు క్రియేట్ చేసి వాటిని హింసించొద్దు. చెట్లయితేనేమి, జీవరాశులైతేనేమి, మనుషుల గురించే కాదు వాటి గురించి కూడా ఆలోచించి ఈనాడు మరి మనం చూస్తున్నామంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం అంత ఇంత కాదు. ఒకసారి తన చరిత్రను మనము వచ్చే జనరేషన్స్ వంటి వారికి కూడా మనం తెలియజేయాలి. ఎన్నో సినిమాలు తీస్తుంటాం, కానీ భారత దేశంలో అత్యున్నతమైన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఆ వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అతని ఒక లైఫ్ స్టైల్ని మంచి మూవీ లాగా తీస్తే ఈనాడు ఆ బుక్కులు తీసి చదవనికి కూడా బరువు అవుతుంది కూరగాయల కాలేజీలకి, స్కూల్ పిల్లలకి. సో ఒక మూవీ స్టైల్లో తన జీవితంలో ఎన్ని కష్టాలు పడ్డాడు, ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్ దాకా వచ్చిండు, అసలు ఆ డెవలప్మెంట్కి కారణమైంది, ప్రజల గురించి, అణగారిన వర్గ ప్రజల గురించి అయితేనేమి, ప్రతి సొసైటీ గురించి ఆలోచించి కానీ జీవ జంతువుల గురించి, చెట్ల గురించి, ఎన్విరాన్మెంట్ గురించి ఆలోచించినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అదేవిధంగా ఈనాడు మనం చూసుకోవచ్చు, ఎంత అణచబడిన ఆకాశం అంతా ఎత్తుకు ఎదిగిన ప్రపంచ మేధావి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. తను కూడా ఎంతో అణచివేతకు గురైనారు. రాజకీయాల్లో ఏ విధంగా అణచివేసినా కానీ సో ప్రతి ఒక్కరికి ఓటు అనే హక్కును కల్పించినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. సో అంతటి మహనీయుని మనం మరవద్దు, మర్చిపోవద్దు. మన ఇళ్లలో మనం ఎప్పుడు మనం బిఆర్ అంబేద్కర్ గారి గురించి ఆ పిల్లలకైతేనేమి, పెద్దలకైతేనేమి, వచ్చే జనరేషన్స్ వాళ్ళకైతేనేమి ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉండాలి. తన పటాన్ని ఇంట్లో పెట్టుకొని పూజించుకోవాలి. మనం ఎప్పటికీ మర్చిపోకూడదు. పర్యావరణ విద్యంలో కాంగ్రెస్ బిజీ, మేము రక్షణకు పాటుపడుతుంటే వారు ధ్వంసం చేస్తున్నారు. హైదరాబాద్ కంచ గచ్చిబౌలి భూములపై ప్రధాని విమర్శలు. అంబేద్కర్ను కాంగ్రెస్ అడుగడుగునా అవమానించింది. వక్ఫ్ చట్టాన్ని దుర్వినియోగం చేసిన కాంగ్రెస్ ఆ హిస్సార్ విమానాశ్రయంలో ప్రారంభంలో ప్రధాని మోడీ. ఆ అడవులపై బుల్డోజర్లు నడిపించడంలో తెలంగాణ ప్రభుత్వం బిజీగా ఉందని ప్రధాని మోడీ ఘాటు విమర్శలు చేశారు. ప్రకృతిని ధ్వంసం చేస్తూ వన్యప్రాణులను చంపుతున్నారని ప్రధాని ఆరోపించారు. 6 గ్యారంటీల పేరుతో తెలంగాణ ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చారని ప్రధాని మోడీ మండిపడ్డారు. హర్యానా రాష్ట్రంలో హిసార్ ఎయిర్పోర్టుని ప్రధాని మోడీ ప్రారంభించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆయన స్మరించుకున్నారు. హైదరాబాద్ కంచ గచ్చిబౌలి భూముల వ్యవహారంపై ప్రధాని నరేంద్ర మోడీ స్పందించారు. ఖచ్చితంగా స్పందించాలి, దేశ ప్రధాని కాబట్టి ప్రతి ఒక్కరికి మీరు ప్రధాని, ప్రతి రాష్ట్రానికి ప్రధాని కాబట్టి ఈనాడు విద్యార్థుల భవిష్యత్తుల గురించి ఆలోచించి విద్యార్థుల institutions, educational colleges, hostels, labs ప్రతి దాని గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం మీకు ఉంది నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఆ భూములను కాపాడాలి, పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలి. ఖచ్చితంగా దానికి సపోర్ట్ చేసి ఆ భూములను కాపాడి విద్యార్థులకి అది అవసరమయ్యే విధంగా చేయాలని చెప్పేసి కోరుతున్నాను. ఈనాడు కాలేజు ఎన్విరాన్మెంట్, స్టడీ ఎన్విరాన్మెంట్ ఉన్నటువంటి కాలేజీల చుట్టూ కార్పొరేట్ కంపెనీలు పెడతాము, అది చేస్తాము, ఇది చేస్తాము అంటే అది కరెక్ట్ కాదు. దానికి వేరే ప్లేస్ని కేటాయించుకోవాలి. ఆ ఉన్నటువంటి స్థలాన్ని కంచగచ్చిబౌలి భూమిని విద్యార్థులకి, హాస్టళ్ళకి, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్కి కేటాయిస్తే బాగుంటుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉన్నటువంటి ఆలోచనను మానుకోవాలి. తెలంగాణలో ఇది చారిత్రాత్మక రోజు. భూభారతి ప్రారంభమై డిప్యూటీ సీఎం భట్టి. అంబేద్కర్ జయంతి ఏప్రిల్ 14 తెలంగాణకి చారిత్రాత్మకమైన రోజు అని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. భూభారతి పోర్టల్ ప్రారంభోత్సవంలో మాట్లాడిన భట్టి బాబాసాహెబ్ ఆలోచనలకు అనుగుణంగా భూభారతి తెచ్చామన్నారు. సామాన్య రైతులకు అర్థమయ్యేలా భూభారతి తీసుకువచ్చామన్నారు. గత బీఆర్ఎస్ సర్కార్ 24 లక్షల ఎకరాల హక్కులను కాలరాసింది అని ఆరోపించారు. ధరణి రైతుల పాలిట శాపంగా మారింది. రైతుల ఆత్మగౌరవాన్ని ధరణితో తాకట్టు పెట్టారు. ధరణి ఎంతో మంది రైతుల కన్నీళ్లు పెట్టారు. ధరణి బంగాళాఖాతంలో వేస్తామని ఆనాడే చెప్పినాం. భూమి అంటే నమ్మకం, ఆత్మగౌరవం. ప్రజలకు పనికొచ్చే చట్టం తెస్తామన్నారు. చెప్పినట్టు చేశాం. హక్కులు కోల్పోయిన రైతులకు హక్కులు కల్పించేందుకు భూభారతి తెచ్చాం. భూభారతిని ప్రజలకు అంకితం చేస్తున్నాం. సో ఏదైతే టెక్నికల్ ఇష్యూస్ ఉండడంతో గత ప్రభుత్వం ధరణి అని ఉండే, ఇప్పుడు భూభారతి అని చెప్పేసి నేమ్ చేంజ్ చేయడం జరిగింది. టెక్నికల్ ఇష్యూస్ కూడా రాకుండా రైతులకు అర్థమయ్యే విధంగా ఉందని చెప్తున్నారు. సో ఇప్పుడు అది నడుస్తూ ఉంది. ఏ విధంగా మన ప్రజలకు వస్తుంది అందుబాటులోకి, సో దాంట్లో కూడా ఏమైనా లోతుపాట్లు ఉన్నాయని చెప్పేసి కూడా ఇక్కడ చేయాల్సి ఉంటుంది. సో అసలు ఎట్లుందో ప్రజలు ఈనాడు రిజిస్ట్రేషన్లకు కానీ దానికి కానీ పోతే అర్థమవుతుంది దాని కథ ఎట్లుందో. ఇక్కడ విషయాలపై మాట్లాడే అర్హత మోదీకి లేదు, మహేష్ కుమార్ గౌడ్. బీజేపీ పాలిత రాష్ట్రాల్లోనే ఎందుకు మాట్లాడద్దు మహేష్ కుమార్ గౌడ్? మహేష్ కుమార్ గౌడ్ గారు ఎందుకు మాట్లాడొద్దు? ఆయన దేశ ప్రధాని, ప్రతి రాష్ట్రం మీద ఫోకస్ ఉంటుంది. సెంట్రల్ నుంచి మాకు ఏం ఆదుకుంటలేరు, నిధులు వస్తలేరు, మరి మీరు కూడా నిధులు అడగకూడదు వాళ్ళని. బీజేపీ పాలిత రాష్ట్రాల్లోని విధ్వంసాలు కనిపించడం లేదా అని ప్రశ్న. తెలంగాణ అభివృద్ధికి మోడీ చిల్లి గవ్వ ఇవ్వలేదని విమర్శ. తెలంగాణలో ఏం జరుగుతుందో తెలుసుకొని మాట్లాడాలని సూచన. ఏమి ఇవ్వలేదు అంటున్నారు కదా మహేష్ కుమార్ గారు తెలంగాణ రాష్ట్రానికి. ఒకసారి ఉన్నటువంటి ప్రతి పథకంలో పైసలు ఏడికెళ్ళి వస్తున్నాయి ఒకసారి ఆలోచించు. హైదరాబాద్ కేంద్ర విశ్వవిద్యాలయం హెచ్సియు కంచగచ్చిబౌలి భూముల వ్యవహారంపై మాట్లాడే హక్కు ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి లేదని తెలంగాణ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. అంటే ఉన్నదంతా మొత్తం కడిగేస్తుంటారు అనమాట, ఊడ్చి పడేస్తుంటారు. ఎవరు అడిగేటోళ్ళు ఉండొద్దు అనమాట. ఇచ్చిన హామీలకి ఆ కంచగచ్చిబౌలి భూములు అమ్మి పంచుతారనమాట ప్రజలకి. అంటే ఎవరు వచ్చి అడగొద్దు అనమాట.
తెలంగాణ ప్రభుత్వం బుల్డోజర్తో ప్రకృతి విధ్వంసానికి పాల్పడుతుందని మోడీ చేసిన వ్యాఖ్యలపై మహేష్ కుమార్ గౌడ్ స్పందించారు. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో చేస్తున్న విధ్వంసాలు, చెట్ల నరికివేత నరేంద్ర మోడీకి కనిపించడం లేదా అని నిలదీశారు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి చిల్లి గవ్వ ఇవ్వని ప్రధాని తెలంగాణ గురించి మాట్లాడే నైతిక అర్హత ఎక్కడిదని ప్రశ్నించారు. తెలంగాణలో ఏం జరుగుతుందో తెలుసుకొని మాట్లాడాలని హితవు పలికారు. రాష్ట్ర నేతలు చెప్పగానే ఏదో మాట్లాడటం సరికాదని అన్నారు. తెలంగాణలో జరుగుతున్న అభివృద్ధిని చూడాలని అన్నారు. బాగా జరుగుతుంది అభివృద్ధి, ఎవరు అభివృద్ధి జరుగుతుంది, ఎట్లా అభివృద్ధి జరుగుతుంది, నిరుపేద ప్రజల అభివృద్ధి జరుగుతుందా, రాజకీయ నాయకుల అభివృద్ధి జరుగుతుందా చూస్తూనే ఉన్నాం. మహేష్ కుమార్ గారు. పార్క్ హయాత్లో అగ్ని ప్రమాదం, క్రికెటర్లకు తప్పిన ముప్పు. వేసవి కాలంలో పలు అగ్ని ప్రమాదాలు చోటు చేసుకున్న విషయం తెలిసిందే. వరుస అగ్ని ప్రమాదాలతో నగరం ఉక్కిరి బిక్కిరి ఆడుతోంది. ఇప్పుడు తాజాగా ప్రముఖ హోటల్లో మంటలు చెలరేగాయి. పెద్ద ఎత్తున మంటలు వ్యాపించడంతో హోటల్ సిబ్బంది వెంటనే అప్రమత్తమైంది. అయితే అదే హోటల్లో హైదరాబాద్ సన్ రైజర్స్ కూడా బస చేయడంతో ఒకంత ఆందోళన నెలకొంది. నగరంలో బంజారాహిల్స్ పార్క్ హయాత్లో సోమవారం ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. సో ఈనాడు ఎండాకాలం చూసొచ్చు, షార్ట్ సర్క్యూట్ వలన, హీట్ వలన టెంపరేచర్ పెరిగి చిన్న ఇన్సిడెంట్తోనే మరి పెద్ద ఫైర్ యాక్సిడెంట్ జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఫైర్ సేఫ్టీ ఎక్విప్మెంట్స్ కూడా ప్రతి బిల్డింగ్లలో పెట్టుకోవాలి. ఇటువంటి అగ్నిమాపక వాళ్ళు సర్వీసెస్ వాళ్ళు వచ్చే వరకు మన సేఫ్టీలో మనం ఉండాల్సిందిగా కోరుతాం. ధరణి స్థానంలో భూభారతి ప్రయోగాత్మకంగా 3 మండలాల్లో అమలు. జూన్ 2 నాటికి పూర్తి స్థాయిలో అందుబాటులోకి. సాంకేతిక సమస్యలు రాకుండా అధ్యయనం. కొత్త పోర్టల్ ప్రారంభించిన సీఎం రేవంత్. ధరణి ఓ పీడకల లాంటిదని సీఎం విమర్శలు. ఇదంతా భూభారతి అని చెప్పేసి కొత్త యాప్ వస్తుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకోవాలి ప్రజలారా. ఏదైతే పాత ధరణి ఉందో అది డిలీట్ అవుతుంది, భూభారతి అనేది కొత్త యాప్ వస్తుంది. సో ఇప్పుడు మూడు మండలాల్లో ఒక పైలట్ ప్రాజెక్ట్ నడుస్తుంది. దాంట్లో ఏమన్నా సమస్యలు తలెత్తితే మళ్ళీ దాన్ని సవరించి దాన్ని మళ్ళీ కరెక్షన్ చేసి టెక్నికల్ ఇష్యూస్ని టోటల్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాన్ని స్టార్ట్ చేస్తారు అన్నమాట. అంబేద్కర్ చూపిన మార్గంలోనే తెలంగాణ సాకారం. పటిష్ట రాజ్యాంగానికి పునాది వేసిన అంబేద్కర్, ఆయన ఆలోచన విధానాలే దేశానికి శ్రీరామ రక్ష, దళితులకు అభయహస్తం ఎప్పుడు ఇస్తారో చెప్పాలి. BRS working president KTR demand. అవును కేటీఆర్ గారు, మీరు దళిత బంధు ఎప్పుడు ఇచ్చారు, ఎంతమందికి ఇచ్చారో చెప్పురు, మీరు ఎట్లా మోసం చేసినారు? ఈనాడు అంబేద్కర్ గారికి వచ్చి పూలమాల వేస్తున్నారు, అంతా కరెక్టే, ఓకే. కానీ ఇప్పుడు మీరు ప్రశ్నిస్తున్నారు కదా, మరి మీరు ఎందుకు ఇవ్వలేదు దళిత బంధు? దళితుల ఓట్లు వాడుకున్నారు మీరు, దళితులను విస్మరించలేదా? కొత్త రాష్ట్రాల ఏర్పాటుకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచనలే కారణమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. ఆధునిక భారతావనికి పునాదులు వేశారని తెలిపారు. బాబాసాహెబ్ ఆలోచన ముందు చూపు చాలా గొప్పదని, ముందు చూపు చాలా గొప్పదని వెల్లడించారు. ఆయన వల్లనే తెలంగాణ కల సాకారం అయిందని అన్నారు. వాస్తవం. అన్ని రాష్ట్రాల్లో చట్టాలను అధ్యయనం చేసి రూపొందించాం. ఆ దొరలకు భూస్వాములకు అనుకూలంగా ధరణి, అందుకే దానిని బంగాళాఖాతంలో విసిరేశాం. ఇచ్చిన హామీ మేరకు భూభారతి పోర్టల్ తెచ్చాం. రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి వెల్లడి. ఇక ధరణి ఎట్లా కథ ఎట్లా నడిచిందో రైతులు తిరిగి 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 అలసిపోయారు. మరి భూభారతి ఎట్లా ఏ విధంగా పనిచేస్తుందో, ఏ విధంగా అక్కడికి వస్తుందో చూడాలి రైతులకు. గత ప్రభుత్వం తీసుకొచ్చిన ధరణి పోర్టల్ రైతులకు ప్రయోజనాత్మకంగా లేదని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. దొరలకు, భూస్వాములకు అనుకూలంగా ధరణి పోర్టల్ను రూపొందించారని విమర్శించారు. భూభారతి పోర్టల్ ప్రారంభోత్సవంలో సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం ఆ రైతులకు కంటి మీద నిద్ర లేకుండా చేసే చట్టం చేసిందని ఆరోపించారు. ధరణి అరాచకాల ఫలితం అసెంబ్లీ ఎన్నికల్లో కనిపించింది. ఇచ్చిన వాగ్దానం మేరకు ప్రజలకు ఉపయోగపడే పోర్టల్ తెచ్చాం. ప్రజలు ఆమోదించని ఆ చట్టం కాబట్టి ధరణి పక్కన పడేశాం. సరేగా, ఇప్పుడు మీరు భూభారతి తెచ్చారు, ఎట్లా యూజ్ అవుతుంది, ఏ పార్ట్ పనిచేస్తుందో చూద్దాం. దేశం కోసం పోరాడిన వారిని విస్మరించిన కాంగ్రెస్, శంకర్ నారాయణను పట్టించుకొని ఆనాటి ప్రభుత్వం విమర్శలు గుప్పించిన ప్రధాని మోడీ, సినిమా గురించి స్పందించిన అజయ్ దేవగన్. దేశం కోసం పోరాడిన ఎందరినో కాంగ్రెస్ పట్టించుకోలేదని ప్రధాని నరేంద్ర మోడీ విమర్శించారు. కేరళకు చెందిన న్యాయవాది, స్వాతంత్ర సమరయోధుడు చెట్టూరు శంకర్ నాయక్ ను ఉద్దేశించి ఆయన స్పందించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాదిరిగానే కాంగ్రెస్ పార్టీ ధైర్యవంతుడైన జాతీయవాది అయిన శంకర్ నారాయణను పక్కన పెట్టింది. హర్యానా, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్లోని ప్రతి బిడ్డ శంకర్ నాయక్ గురించి తెలుసుకోవాలని మోడీ అన్నారు. హస్తం పార్టీ వారసత్వ రాజకీయాల్లోనే నిమగ్నపోయిందని చెప్పి నరేంద్ర మోడీ గారు. అభిమాని శపథం నెరవేర్చిన ప్రధాని మోడీ. ఆ మోడీ ప్రధాని అయ్యే వరకు, అలాగే స్వయంగా మోడీని కలుసుకునేంత వరకు పాదరక్షలు తొడగనని 2009లో ప్రతిజ్ఞ చేసిన హర్యానాలోని కైకాల్ నివాసి అయిన రాంపాల్ కశ్యప్ కు ప్రధాని మోడీ పాదరక్షలు తొడిగించారు. ఏదైతే వాస్తవం నిన్న మనం చూడొచ్చు, ఆ మోడీ గారి పరిపాలనను చూసి తనకి ఎంతో ముగ్ధుడై కాళ్ళకి పాదరక్షలు వేసుకోకుండా, చెప్పులు లేకుండా, ఏం లేకుండా తిరుగుండ అనమాట. ఈనాడు అదే ప్రధాని నరేంద్ర మోడీ ఆయనకి స్వయంగా ఆయన చేతులతోని పాదరక్షలు వేయడం జరిగిందంటే సార్ ఆలోచించుకోవాలి, ఇంతటి గొప్ప నాయకుడు మన నరేంద్ర మోడీ గారు. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు ప్రజా ఎన్కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజెస్ అండ్ వార్తా విశేషాలు. అందరికీ నమస్తే.